omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రేపు నీ తీరని కోరిక నెరవేరబోతుంది బిడ్డ. రేపు గురువారం నీకు ఒక మంచి శుభవార్తను చేరవేస్తాను. నమ్మకంతో ఇది విను, ఖచ్చితంగా జరిగే తీరుతుంది తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను. గురువారం నీ తీరని కోరిక తీరబోతుంది బిడ్డ. నీకు ముందుగానే చెప్పాను కదా, నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలనే నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే బిడ్డా. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు సమస్యలు తీర్చి తీయని తేనె లాంటి ఆనందాన్ని నీకు అందిస్తానమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక్క విషయం నీకు చెప్పాలి బిడ్డా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో అమ్మా. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటావు. కాబట్టి దేనినైనా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకో. అస్సలు దిగులు పడకు తల్లి. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నీ సొంతంగా ఆలోచించు. అలా ఆలోచించి ఒక మంచి నిర్ణయం నువ్వు తీసుకోవాలమ్మా. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకు ఒక మంచి దారిని చూపిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు బిడ్డా. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. ఆ పనులు చేయడం వల్లనే నాకు కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. ఇక నీకు అంతా మంచే జరగబోతుంది. అలా జరుగుతుంది అని నమ్ము బిడ్డా. మొత్తం నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాశ అనే చెట్టుని దుఃఖానికి కారణమవుతుందమ్మా. కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి కోరుకో. అవన్నీ సరిగ్గా ఉంటే నేను నీ కోరిక తప్పక తీరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుందమ్మా.
ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరుకుంటే తప్పక నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా కానీ అది ఆఖరికి నీకైనదే నీకే చేరుకుంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, నీకు రావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండమ్మా, చెడుని అస్సలు తలుచుకోకు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ప్రశాంతంగా జీవించు బిడ్డా. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుంది అని గుర్తుంచుకోమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో, నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులే చేయి తల్లి. ఒకవేళ నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ హాని మాత్రం తలపెట్టకు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ అపకారం మాత్రం చేయకు బిడ్డా. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయేదాన్ని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తానమ్మా. నీ ఆలోచనలను బట్టే నీ జీవితం మారుతుంది అని గుర్తుంచుకో బిడ్డా. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నించు, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నీ సాయి తండ్రిని నేను చేస్తాను కదా. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా కానీ అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది బిడ్డా. ఆఖరిగా ఒక్క విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడూ కూడా ఎవరినైనా నీకు సాయం చేస్తే వారిని అస్సలు మరువకు. అలానే నువ్వు చేసే సాయానికి లెక్క కట్టకు. నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. నీ saimaatalu అర్థమయ్యాయి కదా తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీకు తోడు నీడగా ఎప్పుడూ నేనుంటాను. దిగులు పడకు బిడ్డా, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీ తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.